ఎన్నడయ్యో ఒక్క సతికి పతులు పెక్కుండ్రు రగుటిది సతుల కోర్కిగానా. అది కర్ణుడి అభిప్రాయం. అంత అన్యాయంగా లోకంలో ఎక్కడ ఎవరు మాట్లాడరు. కాబట్టి ద్రౌపదీదేవి భర్తల పట్ల అమర్షమును పెంచుకుంటుంది అని నువ్వు ఎలా నమ్ముతున్నావు దుర్యోధన? అది నమ్మడానికి వీల్లేదు. కాబట్టి నువ్వు అనుకున్న మార్గంలో పాండవుల్ని పాడు చేయడం సాధ్యం కాదు. మరి ఎలా పాడు చేయగలం అంటావా? ఒకే ఒక్క మార్గం ఉంది. ప్రతాపం, పరాక్రమం, నేనున్నాను కదా, యుద్ధం ప్రకటించు, అర్జునుడిని చంపేస్తాను. ఏమిటో అంత తేలిక అన్నట్టు చెప్తూ ఉంటాడు. నేను అర్జునుడిని చంపేస్తాను, చంపేయగానే పాండవులు నిరాధారం అయిపోతారు. ఇంకెంతసేపు? పాండవులలో అర్జునుడు పోయిన తర్వాత పాండవులు ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత, ఇక నీకు శాశ్వతంగా ఆ శత్రుత్వం పోయినట్టే, ఇంకా నిన్ను వాళ్ళు ఏం చేయలేరు. పైగా ఇంత దెబ్బతిన్న తర్వాత ద్రుపదుడు తట్టుకోగలడా? అప్పుడు ద్రుపదుడిని చంపేస్తాం. పాండవ పక్షాన ఎవరు నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా నిశ్శేషంగా చంపేస్తాం. ఇక నీకు నిష్కంటకం, ఇక నువ్వు సార్వభౌముడివి, ఈ భూమినంతటినీ ఏలుకోవచ్చు. పైగా నీకు ఒకటి చెప్పనా, అసలు మనకి కుట్రలు కుతంత్రాలు ఎందుకు? అదో విచిత్రమైన మాట. అసలు వాళ్ళు కూర్చునేదే ఎందుకు, వాళ్ళు మాట్లాడుకునేదే ఎందుకు? పైగా మనం అసలు కుట్రలు కుతంత్రాలు అధర్మం అన్న మాటలు మనకెందుకు? మనకి దానితో సంబంధమే ఉంది. దేవేంద్రుడు మూడు లోకాల్ని గెలిచి పరిపాలించాడు అంటే పరాక్రమంతో కదా, వజ్రాయుధాన్ని ఉపయోగించి కదా. భరతుడు భూమండలాన్ని అంతటినీ పరిపాలించాడు అంటే కేవలము పరాక్రమమును ఆధారం చేసుకుని కదా. పరాక్రమము సాధనము. రాజులు పరాక్రమం ద్వారా ఏదైనా సాధించాలి. ఆ పరాక్రమానికి మనకేం లోటు? ఇంత పరాక్రమం మనకుండగా పాండవులు మనకి శత్రువులు కాబట్టి యుద్ధం ప్రకటన చేసేయి, మనం వెళ్ళి చంపేద్దాం. చంపేస్తే రాజ్యం నిష్కంటకమైపోతుంది. ఈ అఖండ భూమండలానికి సార్వభౌముడవై హాయిగా పరిపాలన చేయి. అంటే దుర్యోధనుడు అన్నాడు కొద్దిగా ఆలోచించి, గాట్పుచూలి పిరుదు కావంగా అర్జును నోర్వ నమరులైన నోపరాజీ అతడు నిహతుడగును అశ్రమంబున పార్థునొక్కరుండ కర్ణుడు ఓర్వనోపు. కర్ణుడా, యుద్ధం చేద్దాం యుద్ధం చేద్దాం యుద్ధం చేద్దాం అంటున్నావు, కానీ ఆ యుద్ధము వలన మనకి అంత తేలికగా ఫలితం అనగూడుతుంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదంటే, గాట్పు చూలి పిరుదు కావంగా, గాట్పు అంటే గాలి, గాలి చూలి అంటే గాలి యొక్క కొడుకు వాయుపుత్రుడైనటువంటి భీముడు వెనకాతల నిలబడి ఉండగా అర్జునుడికి అసలు అర్జును నోర్వ నమరులైన నోపరాజీ, ఇదే కర్ణుడికి ఇష్టం ఉండదు.
దేవతలందరూ కట్టకట్టుకొచ్చినా సరే అర్జునుణ్ణి గెలవడం సాధ్యం కాదు. అర్జునుణ్ణి దేవతలు కూడా గెలవలేరయా అన్నాడు అనుకోండి, కర్ణుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. తన స్వాభిమానం తనది దుర్యోధనుడికి. అందుకని ఆయన అన్నాడు, భీముడు అర్జునుడి వెనక ఉండగా అర్జునుడిని ఎవరు ఓడించలేరు దేవతలు కూడా. అంటే ఇప్పుడు భీముడిని ఎవరు చంపాలి? ఆయన ఉద్దేశంలో ఈయనే చంపేయాలి. అందుకని వీళ్ళిద్దరూ ఎంత గొప్పగా ఆలోచన చేస్తారంటే, నేను భీముణ్ణి చంపేశాను అనుకో, అర్జునుడిని నువ్వు చంపేయడం ఏముంది, చాలా తేలిక. కాబట్టి అతడు నిహతుడగుడు, ఆ భీముణ్ణి చంపేస్తే ఆశ్రమంబున పార్థునొక్కరుండ కర్ణుడోర్వనోపు. అర్జునుణ్ణి పడగొట్టేయడం అప్పుడు కర్ణుడికి పెద్ద లెక్కల విషయం కాదు, పడగొట్టేసేయచ్చు. కానీ అసలు యుద్ధానికి వెళ్ళాలి అంటే ధృతరాష్ట్రుడు ఒప్పుకోవాలిగా. ధృతరాష్ట్రుడు ఒప్పుకోవాలి అంటే మంత్రి విదురుడు ఒప్పుకుంటాడా? భీష్మద్రోణులు ఒప్పుకుంటారా? వీళ్ళెవ్వరూ ఒప్పుకోకుండా మనం యుద్ధానికి ఎలా పెడతాం? పాండవుల మీద నాకున్న అక్కసు చెప్పగలను మా నాన్న దగ్గర, కానీ మా నాన్నకు బలహీనత ఉంది. విదురుణ్ణి పిలుస్తాడు ప్రతిదానికి. పిలిచి మంత్రి విదురుణ్ణి అడుగుతాడు. విదురుడు పాండవ పక్షపాతి. వాళ్ళ జోలు నీకెందుకు, వాళ్ళతో యుద్ధం ఎందుకు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయి అంటాడు. ఇంకెక్కడ యుద్ధం చేస్తాం, ఎలా జరుగుతుంది? పైగా భీష్మద్రోణులు ఒప్పుకుంటారా? అయినా నువ్వు అన్నావు కదా, మా నాన్న దగ్గరికి వెళ్ళి ఏడుస్తా, నాన్న నేను తట్టుకోలేను పాండవులు వృద్ధిలోకి వస్తే, వాళ్ళు పాడైపోయారనుకుని ఇన్నాళ్ళు సంతోషంగా ఉన్నా, వాళ్ళు సంతోషంగా ఉన్నారని నాకు ఇప్పుడు తెలిసింది, కాబట్టి నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగులుతుంది? కాబట్టి నాకు సంతోషం కలగాలంటే పాండవులు పాడైపోవాలి, పాండవులు పాడైపోవాలంటే యుద్ధానికి వెళ్ళాలి. కాబట్టి నువ్వు నాకు అనుమతిని, నువ్వేం చేసుకుంటావో, విదురుణ్ణి ఏం చేసుకుంటావో, భీష్మద్రోణుల్ని ఏం చేసుకుంటావో, ఏం చెప్పుకుంటావో చెప్పుకో, చెప్పుకుని నాకు సమ్మతిని, ఆ సమ్మతినిస్తే యుద్ధ ప్రకటన చేస్తా అని మా నాన్నతో చెప్తా. అంటే సాధారణంగా కర్ణుడు చెప్పినటువంటి మాట దుర్యోధనుడు కాదు అని అనడు. ఆ కర్ణుడి మీద దుర్యోధనుడుకున్న అభిమానం అటువంటిది. కర్ణుడికున్నటువంటి బలహీనత ఏమిటంటే, కర్ణుడెప్పుడూ కూడా కౌరవులకు పాండవులకు మధ్య సంధి జరగడాన్ని అంగీకరించాడు. వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కర్ణుడికి ససేమిరా ఇష్టం ఉండదు. ససేమిరా కర్ణుడికి ఎందుకు ఇష్టం ఉండదు అంటే, అర్జునుణ్ణి తాను ఓడించగలిగిన అవకాశం ఎలా వస్తుంది వీళ్ళిద్దరూ కలిసిపోతే? అన్నదమ్ములు 105 మంది కలిసిపోయారనుకోండి, ఇంకా యుద్ధం ఎందుకు అసలు? దుర్యోధనుడికి యుద్ధం అవసరం లేదు. దుర్యోధనుడికి యుద్ధం అవసరం లేనప్పుడు తన అవసరం లేదు. అప్పుడు తన అర్జునుడి మీద యుద్ధం చెయ్యలేడు. తను ఇప్పటిదాకా ఒక్కసారి కూడా అర్జునుడిని గెలవలేదు. అర్జునుణ్ణి గెలవాలని ఆయన కోరిక.
అర్జునుణ్ణి గెలవాలంటే యుద్ధం రావాలి. యుద్ధం రావాలంటే కౌరవులకు పాండవులకు మధ్య సంధి పొసగకూడదు. అసలు వాళ్ళిద్దరి మధ్య ప్రేమాభిమానాలు ఏర్పడకూడదు. అందుకే కర్ణుడు ఎప్పుడు మాట్లాడినా ఆంతరమునందు ఈ అభిప్రాయం ఉంటుంది. అయితే మీరు ఒకటి ఆలోచించండి, దానివల్ల కర్ణుడు చెడ్డవాడా, కర్ణుడు మంచివాడా అంటే కర్ణుడు చెడ్డవాడు, కర్ణుడు మంచివాడు కూడా. ఎందుకని అంటే అటువంటి అభిప్రాయంతో ఉండడం, అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పాటు చెయ్యడం, ఎప్పటికీ అన్నదమ్ములు కలిసి ఉండకుండా చూడడం, అన్నదమ్ముల మధ్య యుద్ధం జరిగితే నాకు అర్జునుడితో యుద్ధం చేసే అవకాశం వస్తే నేను అర్జునుడిని ఓడిస్తే నేను జగదేక వీరుణ్ణై కీర్తి సంపాదిస్తాననేటటువంటి పేరాశ మనసులో పెట్టుకోవడం ఖచ్చితంగా నింద్యం. కానీ కర్ణుడికి ఆ ఆలోచన లేకపోతే, అలా కౌరవుల్ని పాండవుల్ని దూరం చేయకపోతే అసలు మహాభారత యుద్ధం ఎందుకు జరుగుతుంది? మహాభారత యుద్ధం జరగకపోతే అధర్మాత్ములందరూ ఎలా మడిసిపోతారు? అలా పడిపోకపోతే నరనారాయణుల యొక్క అవతార ప్రయోజనం ఎలా నడుస్తుంది? అందుకని కర్ణుడు లేని భారతం ఎలా ఉంది అసలు? కర్ణుడు లేని భారతం ఉండే అవకాశం లేదు. కర్ణుడు లేకపోతే అసలు భారతం నడవదు. అందుకే కర్ణుడంత ప్రధానుడయ్యాడు. కర్ణుడు ఒకవైపు వ్యతిరేక కోణం పోషిస్తున్నట్టుగా కనపడుతుంది. నిజానికి కర్ణుడు చేసినటువంటి పనులన్నీ దేనికి పనికొచ్చాయంటే నరనారాయణుల యొక్క అవతార ప్రయోజనం పూర్తవడానికి పనికొచ్చాయి. తాను చేద్దామనుకున్నదొకటి, తాను చేసింది వేరొకటి.